ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. దాంతోపాటు అభివృద్ధి గురించి చూసినా, సంక్షేమం గురించి చూసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఇవాళ గాడి తప్పిపోయినటువంటి రాష్ట్ర గడిచిన 9-10 నెలలుగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా నియంతృత్వమే తప్పితే, కక్ష సాధింపు తప్పితే మరో రకమైనటువంటి ఆలోచన చేయనటువంటి ఆ ప్రభుత్వానికి ఇవాళ ఇక్కడ అందరికీ న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి అందరినీ సమాన భాగస్వాములు చేస్తూ ప్రజాస్వామికంగా నడుపుతున్న పరిపాలనా విధానానికి తేడాని స్పష్టంగా ప్రజలు కూడా గమనించాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దాంతోపాటు ఇంత రెగ్యులర్గా జరుగుతున్నటువంటి ఈ సమావేశాల వల్ల, కేబినెట్ సమావేశాల వల్ల ప్రజల యొక్క ఆలోచనలకి దర్పణం పట్టేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. దాని ద్వారా కేబినెట్లో చర్చించి ప్రజలకు అవసరమైనటువంటి అంశాలని విధాన రూపకల్పన చేయటానికి కూడా ఎంతగానో దోహదం పడుతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, అదేవిధంగా ఒక పక్కన పర్యాటక రంగం కానీ, అదేవిధంగా పర్యావరణం కానీ, ముఖ్యంగా గ్రామీణాభివృద్ధి కానీ, అదేవిధంగా కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ రైతులు ఎవరైతే వారి ధాన్యాన్ని అమ్ముతున్నారో దానికి సరైనటువంటి సమయంలో సరిగ్గా వారి ఖాతాల్లోకి డబ్బు వెళ్ళేటువంటి విధానం కానీ మనందరం చూసాం. గతంలో నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, సంవత్సరం అయినా కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు పడనటువంటి ఆ నేపథ్యం నుంచి ఇవాళ చూస్తే 48 గంటల్లోనే వారు అమ్ముకున్నటువంటి ధాన్యానికి డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే వాళ్ళ టార్గెట్లు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. జిల్లాలకి 2000, 3000 మెట్రిక్ టన్నులు టార్గెట్ పెడితే అవి ఇంకా పెరిగిపోవడానికి కారణం ఏంటంటే ప్రభుత్వం యొక్క పనితీరు. ప్రభుత్వం స్పష్టంగా 2 రోజుల్లోనే వారు అమ్ముకున్నటువంటి ధాన్యానికి డబ్బు ఇచ్చేటువంటి కార్యక్రమాలు, నాణ్యమైన ఎరువులు ఇచ్చేటువంటి కార్యక్రమం, వాటితో పాటు ప్రత్యామ్నాయంగా సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి వ్యవసాయాన్ని పెంపొందించడం, ఇవన్నీ చూస్తే ఈ ప్రభుత్వం ఒక కొత్త పుంతలు తొక్కుతుందనేటువంటి మాట కూడా అందరిలోనూ వినపడతా ఉంది.